Hi friends, welcome to my channel Ratna Anupindi. Telugu పండగ అనగానే ముందుగా మనం చేసుకునేది బొబ్బట్లు కానీ బూరెలు కానీ కదా. ఈసారి పండగకి మనం ఎప్పుడూ చేసుకునే శనగపప్పు బొబ్బట్లు బూరెలు కాకుండా చిలకడదుంప కోవా కాంబినేషన్లో వెరైటీగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. పైగా చిలకడదుంపలు ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా బొబ్బట్ల తోపుకి మైదా లేకుండా చిరోటి రవ్వతో ఎలా చేయాలో చూపిస్తాను. ఈరోజు వీడియోలో మనము చిలకడదుంపలు కోవా కాంబినేషన్లో బొబ్బట్లు బూరెలు ఎలా చేయాలో చూద్దాము. మరి వీటి కోసం కొంచెం ముందు ప్రిపరేషన్ ఉంటుంది కదా, అదేంటో చూద్దాము. ముందుగా బూరెల తోపు పిండి రెడీ పెట్టుకుందాము, ఎందుకంటే టైం పడుతుంది కదా. దీనికోసము ఒక గ్లాసు మినప్పప్పు, రెండు గ్లాసుల రేషన్ బియ్యము శుభ్రంగా కడిగి నాలుగు గంటల సేపు నానబెట్టాలి. దీనికి రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుంది, అది దొరకని వాళ్ళు మామూలు బియ్యం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇలా నాలుగు గంటలు నానిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుని వీడియోలో చూపించినట్టుగా మెత్తని పిండిలాగా రుబ్బుకోవాలి. ఈ పిండి మరీ పల్చగాను మరీ చిక్కగాను కాకుండా మధ్యస్థంగా ఉండాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు బొబ్బట్లకి
పిండి కలుపుకోవాలి. దీనికోసం ఒక బేసిన్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే గోధుమ పిండి వేసాను. ఇప్పుడు ఇది ఒక గ్లాస్ వేసాను. ఈ గ్లాస్ తోటి ఇది చిరోటి రవ్వ. చిరోటి రవ్వ అంటే బొంబాయి రవ్వలాగే ఉంటుంది, కానీ సన్నగా ఉంటుంది, సన్నని బొంబాయి రవ్వలాగా ఉంటుంది. చిరోటి సూజీ అని దొరుకుతుంది ఆన్లైన్లో. ఇది దొరి ఎక్కువగా రాయలసీమ, కర్ణాటకలో దొరుకుతుంది, ఆన్లైన్లోనే దొరుకుతుంది. మామూలు కిరాణా షాపుల్లో తక్కువ దొరుకుతుంది. చూసుకోండి, చిరోటి సూజీ లేదా చిరోటి రవ్వ.
చిరోటి రవ్వని రెండు గ్లాసులు తీసుకున్నాను. ఇప్పుడు రెండు గ్లాసుల్ని కూడా ఈ పిండిలో వేసుకోవాలి. ఇందులోనే చిటికెడు ఉప్పు కూడా వేసి కలపాలి. తోపు పిండిలో ఉప్పు వేయడం వల్ల మంచి రుచి వస్తుంది. ఇలా కలుపుకున్న పిండిలో ఒక పెద్ద చెంచాడు నెయ్యి వేయాలి. నెయ్యి వేసి పిండికి బాగా పట్టేలాగా కలపాలి.
ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తని పిండిలాగా కలుపుకోవాలి, చపాతీ పిండిలాగా.
ఈ చిరోటి రవ్వని మైదాకి బదులుగా ఎక్కువగా రాయలసీమ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు వాడతారు. ఈ చిరోటి రవ్వ వాడడం వల్ల మనము బొబ్బటికి ఒత్తినప్పుడు మనకి ఎలా కావాలంటే అలాగా సాగుతుంది. పిండి కలిపిన తర్వాత ఇంత సాఫ్ట్గా ఉండాలి. అంతేకాకుండా మనం ఇలా పైకి లాగితే ఇలా ముక్కల కింద విరిగిపోతుంది, చూసారా? ఇప్పుడు నానిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇలా కలుపుకున్న పిండిలో ఇప్పుడు కొంచెం నూనె వేసుకోవాలి. నూనె ఎక్కువే పడుతుంది. ఇలా చేసుకోవడం వల్ల బొబ్బట్టు అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలా నూనె వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు మర్దన చేయాలి.
చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో, ఇలా ఉండాలి పిండి.
ఇప్పుడు ఇలాగ చేసి కొద్దిగా నూనె వేయాలి. వేసి మూత పెట్టి కనీసం రెండు గంటల సేపు నానబెట్టాలి. అక్కడ బూరెల తోపిండి అలాగే బొబ్బట్ల తోపిండి నానే లోపల మనం పూర్ణం తయారు చేసుకుందాము. దానికోసం కావలసిన చిలకడ దుంపల్ని తీసుకుని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు దుంపలు నాలుగు తీసుకున్నాను. అరకిలోకి కొద్దిగా ఎక్కువ ఉన్నాయి. ఇలా కుక్కర్లో దుంపల్ని వేసి కావాల్సిన నీళ్ళు కొంచెమే పోయాలి, ఎక్కువ పోయకూడదు. లేదా ఆవిరి మీద కూడా ఉడికించుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఆరిన తర్వాత చిలకడ దుంపల్ని తీసి ఒలుచుకోవాలి. ఈ దుంపలు మెత్తగా ఉడకాలి, కానీ మనం తురమడానికి వీలుగా ఉండేలాగా ఉడకాలి. ఇప్పుడు ఈ దుంపల్ని వీడియోలో చూపించినట్టుగా తొక్క ఒలుచుకొని పెట్టుకోవాలి. ఇలాగా అన్ని దుంపలు ఒలుచుకొని పెట్టుకున్నాక ఇలాగా ఒక కొబ్బరి కోరం ఉంటుంది కదా, తీసుకుని పెద్ద చిల్లు ఉన్న చోట నుంచి కోరుకోవాలి. చేత్తో కూడా చేయొచ్చు, కానీ అక్కడక్కడ ఉండల్లాంటివి ఏమైనా ఉన్నాయంటే మనం బొబ్బట్టు ఒత్తుకునేటప్పుడు కష్టమవుతుంది. అందుకే ఇలా కోరి పెట్టుకున్నామంటే చక్కగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా వస్తుంది కదా. ఇలాగే మొత్తం అన్ని దుంపల్ని తురిమి పెట్టుకోవాలి. తరువాత పచ్చికోవా రెడీ పెట్టుకోవాలి. ఇది ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే బజార్లో కొన్నదైనా పర్వాలేదు. నేను ఇక్కడ ఒక పావు కిలో తీసుకున్నాను. అరకిలో కన్నా కొంచెం ఎక్కువ దుంపలు, పావు కిలో కోవా. ఈ కోవాని నేను బజార్ నుంచి తీసుకొచ్చే వాడుతున్నాను. ఈ కోవాని కూడా చేతితోటి మెత్తగా చేసుకోవాలి. అలాగే తీపిని బట్టి బెల్లం తీసుకోవాలి. కోవా చిలకడ దుంప రెండు కొంచెం తీగ ఉంటాయి కాబట్టి చూసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మందపాటి మూకుడు పెట్టాలి. అందులో మనం తీసుకున్న బెల్లం వేయాలి. బెల్లం వేసిన తర్వాత ఒక రెండు చుక్కల నీళ్లు కూడా పోయాలి. ఎక్కువ నీళ్లు పోస్తే మనకి పాకం రావడానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఆ బెల్లం పూర్తిగా కరిగి జిగురు పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం పూర్తిగా కరిగి ఇలా నురగలాగా వస్తూ ఉన్నప్పుడు మనం మెత్తగా చేసి పెట్టుకున్న కోవాని ఇందులో వేసి కలపాలి. కోవా వేసిన తర్వాత ఈ బెల్లంలో పూర్తిగా కలిసిపోయేలాగా కలుపుతూ ఉండాలి, ఎక్కడా ఉండలు లేకుండా. ఇట్లా కలుపుతూ కోవా మొత్తం అంతా కలిసింది అనుకున్నాక ఒక చిన్న గరిటెతోటి నెయ్యి వేయాలి. మీరు గమనించారో లేదో అక్కడక్కడ కోవా ఉండలు కనిపిస్తున్నాయి, అది కూడా పూర్తిగా కరిగిపోవాలి. ఇప్పుడు నెయ్యి ఇవన్నీ వేసి కలుపుతాం కదా, బాగా కలిసిన తర్వాత మనం ఇందాక తురిమి పెట్టుకున్న చిలకడ దుంపల ముద్ద వేసేయాలి. వేసాక బెల్లం కోవా పాకంలో బాగా కలిసేలాగా కలుపుతూనే ఉండాలి. ఇందులో ఒక చెంచాడు ఏలక పొడి వేసి బాగా కలపాలి. ఇప్పుడు మరి కొంచెం నెయ్యి వేయాలి.
నెయ్యి వేసిన తర్వాత అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి ముద్దగా అయ్యే వరకు ఉడికించాలి. మీరు గమనించే ఉంటారు, ఇందాకటికన్నా ఈ పూర్ణం దగ్గర పడింది. చూడండి, మనం కలుపుతుంటే అంచుల్ని కూడా వదిలేస్తుంది కదా. ఇలా వస్తే పూర్ణం రెడీ అవుతుందని అర్థం. ఇలా దగ్గర పడుతున్నప్పుడే మరి కాస్త జాగ్రత్తగా ఉండి కలుపుతూ ఉండాలి, కింద అంటుకోకుండా. అంచుల్ని వదిలేస్తుంది. ఇప్పుడు ఎలా చెక్ చేసుకోవాలంటే, ఒకటి అంచుల్ని వదిలేస్తుంది, ఇంకొంచెం చిన్న ముద్ద చేతిలోకి తీసుకుని ఉండలాగా చేస్తే మీరు చూస్తున్నారు కదా, ఇలా ఉండలాగా అయింది అంటే ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇలా అంచుల్ని వదిలేసింది కదా, ఇక్కడ తెలుస్తుంది కదా, ఇలా అంచుల్ని వదిలేసింది. ఇప్పుడు స్టవ్ కట్టేయాలి. కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్ణం పూర్తిగా ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని పైకి కిందకి బాగా కలిసేలాగా కలపాలి, ఎందుకంటే పైన కొంచెం ఆరిపోయినట్టుగా అవుతుంది. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని బొబ్బట్లకి పూర్ణాలకి కూడాను మనకి కావాల్సిన సైజులో ఉండలు చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా రెండింటికి ఒకటి పెద్దది ఒకటి చిన్నవి చేసి పెట్టుకున్నాను. బొబ్బట్ల తోపిండి ఎలా ఉందో చూద్దాము. రెండు గంటలైంది నానబెట్టి మూత తీసి ఒకసారి కలపాలి. చూసారా, ఇంకా చాలా స్మూత్గా అయింది. ఒక రెండు మూడు నిమిషాలు బాగా మర్దించాలి. చూడండి, ఇప్పుడు మనం ఒక పిండి ముద్ద తీసుకున్నాము అంటే సాగినట్టుగా వస్తుంది కదా, ఇందాక విరిగిపోయింది అంటే బాగా నానింది అని అర్థం. ఇప్పుడు ఈ పిండిని ఉండల కింద చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ ఉండలు మనం చేసుకున్న పూర్ణం ఉండల కన్నా చిన్న సైజ్ అయినా ఉండాలి, లేకపోతే సేమ్ సైజ్ అయినా ఉండాలి. ఇప్పుడు తోపు ఉండలు పూర్ణ ఉండలు రెండు రెడీగా ఉన్నాయి కదా. వీటిని ఇప్పుడు మనం ఒత్తుకోవాలి. దీనికోసం ఒక అరిటాకు కానీ, బటర్ పేపర్ కానీ, పాల కవర్ కానీ, నూనె కవర్ కానీ ఏదైనా సరే తీసుకుని పైన నూనె రాయాలి. నూనె రాసి ఇప్పుడు ఒక తోపుండ తీసుకోవాలి. దాన్ని అరిటాకు పైన పెట్టి అంచుల దగ్గర నుంచి ఒత్తుతూ ఉండాలి. ఇలాగ చిన్న సైజు పూరిలాగా ఒత్తుకున్నాక మధ్యలో ఒక పూర్ణ ఉండ పెట్టాలి. పెట్టి నాలుగు వైపుల నుంచి ఈ పిండిని కవర్ చేయాలి. ఈ తోపు పిండి ఎంత నానితే అంత బాగా సాగుతుంది. ఇలా కవర్ చేసిన తర్వాత పైన కొంచెం ఎక్స్ట్రా పిండి ఉంటుంది, అది తీసేయాలి. ఇలా చేసుకున్న ఈ పూర్ణ ఉండని అరిటాకు పైన పెట్టి చేతికి నూనె రాసుకుని ఆ చేతితోటి అంచుల దగ్గర నుంచి, ఇందాక మనం అంచుల దగ్గర నుంచి వత్తాం కదా, అలాగే దీన్ని కూడా ఒత్తాలి. ఇలాగా వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. ఇలా చేతితో ఒత్తడం రాని వాళ్ళు అప్పడాల కర్రతో కూడా ఒత్తుకోవచ్చు. ఇంకొకటి అలాగే ఒత్తుకుందాము. ఒక తోపు ఉండ తీసుకోవడము, దాని అంచుల నుంచి ఒత్తుకోవడము, మధ్యలో పూర్ణం పెట్టి కవర్ చేసి మళ్ళీ ఆ బొబ్బట్టు ఉండని మళ్ళీ పల్చగా ఒత్తుకోవడం, ఇలాగే అన్నీ రిపీట్ చేయాలి.
ఇలాంటి పిండి వంటలు చేసినప్పుడు మనం పక్కన ఏమైనా హెల్ప్కి తీసుకున్నామంటే సరదాగా కబుర్లు చెప్తూ ఎన్ని చేసినా కూడా మనకి శ్రమ తెలియదు. అందులోనూ పండగ అంటే బోలెడు చేయాలి, ఇంట్లో వాళ్ళకి, పక్క వాళ్ళకి, చుట్టాలకి, స్నేహితులకి ఇలాగా. నాకైతే ఇలా అనిపిస్తుంది, మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
ఇలాగే మనం చేసుకునే ఉండలన్నీ పల్చగా ఒత్తుకోవాలి. కొంచెం దళసరిగా ఒత్తుకున్నా కూడా బాగానే ఉంటుంది, అలా అని మరి లావుగా ఉంటే బాగుండదు.
ఇప్పుడు బొబ్బట్లు కాల్చుకోవడానికి పెన్నం వేడి చేయాలి. బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా నెయ్యి రాయాలి. నెయ్యి రాసిన తర్వాత మనం ఆల్రెడీ ఒత్తి పెట్టుకున్నాం కదా, ఇది తీసి హైలో పెట్టి కాల్చుకోవాలి. సిమ్లో కాకుండా హైలో పెట్టి కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పాలి. తిప్పి కొద్దిగా నెయ్యి రాయాలి.
ఇలాగా అటు ఇటు రెండు వైపులా తిప్పుకుంటూ మనకి నచ్చినట్టుగా కాల్చుకోవాలి. వీటికి గుర్తుపెట్టుకోండి, నాన్ స్టిక్ ప్యాన్ల కన్నా క్యాస్ట్ ఐరన్, ఐరన్ ప్యాన్లే మంచిది. అలాగే ఇక్కడ ఇంకొక టిప్ ఏంటి అంటే, బొబ్బట్లను ఎప్పుడు కూడా హైలోనే పెట్టి ఫ్లేమ్ కాల్చుకుంటే మెత్తగా వస్తాయి. సిమ్లో పెట్టి కాల్చుకున్నామంటే కొంచెం గట్టిగా అవుతాయి. ఇలాగా రెండు వైపులా ఎర్రగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి కాలుద్దాము. కాల్చుకునే ముందు మళ్ళీ కొంచెం నెయ్యి రాసుకోవాలి పెనం మీద. నెయ్యి రాసిన తర్వాత ఇంకొక బొబ్బట్టు వేసి కాల్చుకోవాలి. ఇలాగే అన్ని బొబ్బట్లు కూడా హై ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. బొబ్బట్టుని రెండో వైపుకి తిప్పినప్పుడు అంచుల వైపు నుంచి కొద్దిగా నెయ్యి వేసుకుని కాల్చుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి ఇష్టపడిన వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. ఇలాగే అన్ని బొబ్బట్లు కూడా నెయ్యి వేసి రెండు వైపులా ఎర్రగా చక్కగా కాల్చుకుని ఒక అరిటాకు వేసిన పళ్ళెంలో వేసుకుంటే దేవుడికి నైవేద్యానికి రెడీ. మరి మీకు ఈ వెరైటీ బొబ్బట్టు ఎలా అనిపించింది తెలియజేస్తారా కామెంట్ బాక్స్లో? మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది ఇంట్లో. ఇప్పుడు అదే పూర్ణంతో పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూద్దాము. పూర్ణం ఉండలు మనకు నచ్చిన సైజులో చేసి రెడీ పెట్టుకున్నాం కదా. అలాగే పిండి కూడా రుబ్బి పెట్టుకున్నాము. ఆ రుబ్బిన పిండిని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి అలా వదిలేయాలి. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి మనకి ఎంత పిండి కావాలో అంత తీసుకోవాలి. నేను ఇక్కడ ఐదారు గరిటెల పిండిని వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను.
ఇప్పుడు మనం తీసుకున్న పిండిలో చిటికెడు ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక టిప్పు చెప్తాను మీకు. అదేంటంటే చింతపండు నీళ్ళు, పల్చటి నీళ్ళు తీసుకోవాలి.
తోపు పిండిలో చింతపండు ఏంటి అనుకుంటున్నారా? ఇది వేసి చూస్తే మీకే అనిపిస్తుంది. ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే మనము బూరెలు వేయించిన తర్వాత కరకర వస్తుంది కదా, ఆ కరకర చాలాసేపు అలాగే ఉంటుంది. పైగా మనం చప్పడి పిండి వేస్తాం, పులవనీయం కదా, అందుకోసం ఇది ఒకటి వేయాలి. అలాగే ఒక పెద్ద చెంచాడు బియ్య పిండి తీసుకోవాలి. ఇది నేను ఇలాంటి గరిటెతోటి రెండు గరిటెలు తీసుకున్నాను, పెద్ద చెంచా. ఇందులో ఈ చింతపండు నీళ్ళు వేసి కలపాలి.
అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పల్చని పిండిలాగా చేసుకోవాలి.
ఇలా కలిపిన బియ్య పిండిలో కొంచెం పంచదార వేయాలి. పంచదార వేస్తే రంగు బాగా వస్తుంది.
అలాగే బాగా పొంగడం కోసం పావు టీ స్పూను సోడా వేయాలి. సోడా వేసిన తర్వాత ఒక చుక్క నీళ్లు వేస్తే బాగా యాక్టివేట్ అవుతుంది. అంత బాగా కలిసేలాగా కలపాలి. ఇప్పుడు ఈ బియ్యపిండి మిశ్రమాన్ని మినప్పిండి బియ్యపిండి రుబ్బుకుని పెట్టుకున్నాం కదా, అందులో వేసుకుని బాగా కలిసి కలపాలి. చూడండి, వీడియోలో చూపించేట్టుగా గరిటెతోటి పైకి కిందికి బాగా తిప్పుతూ కలపాలి. ఈ తోపిండి కన్సిస్టెన్సీ కూడా చూడండి మీడియంగా ఉంది. మరీ పలచనైపోతే పూర్ణం బయటకు వచ్చేస్తుంది. దళస చిక్కగా ఉంది అంటే దళసలు వచ్చేస్తుంది తోపు. అందుకని మీడియంగానే పెట్టుకోవాలి.
డీప్ ఫ్రై చేయడానికి ఇప్పుడు నూనె పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ పెట్టాను. కొద్దిగా నూనె వేడెక్కింది. ఒక్కసారి నూనె సరిగ్గా మనకి కావాల్సినట్టుగా ఉందా లేదా కొంచెం నూనె వేసి చూద్దాం. పిండి అది వెంటనే పైకి వస్తే వేడెక్కినట్టు.
నూనె మనకి కావాల్సినట్టుగా వేడెక్కింది. ఇప్పుడు మనం పూర్ణం ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉండల్ని మినపచోవిలో వేసుకోవాలి.
నూనె బాగా వేడెక్కాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకుని ఇలా పిండిలో ముంచి ఇలా రెండు వేలతో తీసి వేడి నూనెలో వేయాలి.
ఈ బూరెల్ని వేసిన వెంటనే కలపకుండా కొంచెం వేగిన తర్వాత కలపాలి. ఎందుకంటే వెంటనే కలిపేసాము అంటే పూర్ణం బయటకు వచ్చేసి నూనె అంతా పాడైపోతుంది. ఇలాగ బూరెల్ని అటు ఇటు తిప్పుకుంటూ బంగారు రంగు వచ్చే వరకు వేయించుకుని తీసుకోవాలి.
మనకి కావాల్సిన రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా బంగారు రంగు వచ్చింది కదా, ఇప్పుడు ఇవి తీసేయాలి.
వీటిని ఒక పళ్ళెంలోకి వేసుకోవాలి. అలాగే వీటితో పాటుగా చిన్న చిన్న పిలకలాంటి ముక్కలు వస్తుంటాయి, అది కూడా తీసేయాలి, లేదంటే మాడిపోతుంది తర్వాత. ఇప్పుడు ఇంకొక వాయి వేయించుకుందాం. ఇందాకలాగే ఒక్కొక్క పూర్ణం ఉండని ఈ పిండిలో ముంచి అందులో వేస్తూ ఉండాలి. నూనె నిండా ఉంది కదా అని ఎక్కువ వేసేస్తే ఒకటి ఒకటి అతుక్కుపోతాయి. అందుకని కొంచెం కొంచెమే వేసుకుని గోల్డెన్ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందాకలాగే వేసిన వెంటనే తిప్పేయకూడదు, తిప్పకుండా కొంచెం వేగిన తర్వాత తిప్పుకోవాలి. వేసిన వెంటనే తిప్పితే ఏమవుతుందంటే పిండి తడిగా ఉంటుంది కదా, పూర్ణం బయటకు వచ్చేస్తుంది.
చూసారా, ఈ ఆయిల్లో కొంచెమే వేసినా కూడా ఒకటి ఒకటి అతుక్కుపోయింది. వీటిని మళ్ళీ విడగొట్టుకోవడం కష్టం. అందుకనే పిండి వంట ఎప్పుడు కొంచెం ఓపికగానే చేసుకోవాలి. సో ఇప్పుడు ఇవి కూడా గోల్డెన్ రంగు వచ్చిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాము. చూడండి, అన్నీ చేసిన తర్వాత ఒక అరిటాకు వేసిన ప్లేట్లోకి వేసుకుంటే ఎంత అందంగా ఉందో చూస్తున్నారా? స్పూన్తో చేసిన పరపర సౌండ్ వినపడిందా? వీటిని కరకర తింటే భలే ఉంటుంది. ఈ బూరెని విరక్కొడుతున్నప్పుడు కూడా చూసారా కరకర సౌండ్ ఎంత బాగుందో కదా. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి ఈసారి ఉగాది మీరు ఈ వెరైటీ పిండి వంటతోటి సెలబ్రేట్ చేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి? ఓ లైక్, ఒక షేరు, ఒక కామెంటు, ఒక సబ్స్క్రైబ్ చేయడం అంతేగా. మరి మరి దేనికి ఆలస్యం?